Hi lovely peoples, welcome back to my channel MadhuMashup WithHubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అబ్బా. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ పొంగల్. సో ఈ 3 డేస్ కంప్లీట్ వ్లాగ్ అయితే మీరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో నేను ఎలా స్పెండ్ చేశానో ఒక చిన్న మినీ వ్లాగ్ మీకోసం అయితే స్పెసిఫిక్గా తీసాను అనమాట. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా?
ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేసేసి చక్కగా భోగి అయితే పెట్టేసాం. చాలా బాగా అనిపించింది ఇయర్. అనుకున్న దానికంటే కూడా చాలా పెద్ద భోగి అయితే వచ్చింది. సీరియస్లీ చాలా బాగా అనిపిస్తుంది కదా, మన ఇంటి దగ్గర కొంచెం పెద్ద భోగి కనిపిస్తే నాకు కూడా అదే ఫీలింగ్ అనమాట. గంట సేపు హ్యాపీగా భోగేసుకొని చలి కాచుకుని ఉన్నాం అనమాట. అండ్ ఫైనలీ లాస్ట్లో అయితే ఈ భోగి ఆకులట, ఇవి భోగి చెట్టట. సో ఈ కొమ్మలైతే పక్కన ఆంటీ వాళ్ళు ఇవ్వడంతో ఎంత పచ్చిగా ఉన్నా చిటి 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 చిటా అని కాలిపోతున్నాయి. భలే అనిపించింది నాకైతే. ఈ భోగి చెట్ల గురించి మీకేమైనా తెలుసా మరి? నాకైతే ఇదే first time. It's time for ముగ్గు. సో ఫైనలీ సంక్రాంతి అంటే ముగ్గులు, అలాంటిది ముగ్గు పెట్టకుండా ఉంటానా? చక్కగా భోగి వేసేసుకున్న తర్వాత ఈ భోగి కుండలు అయితే సెట్ చేసేసాను అనమాట. ఎలా ఉంది నా ముగ్గు కామెంట్ చేయండి. అండ్ ఫైనలీ తలంటుకొని స్నానాలన్నీ అయిపోయిన తర్వాత ఇక పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఈ ఇయర్ మాత్రం మా వారే పూజ చేశారు కంప్లీట్ గా, నేను జస్ట్ హెల్ప్ మాత్రమే చేశాను అనమాట ఇయర్. ఫైనలీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసుకుని ఇక మ్యాట్నీకి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో మ్యాట్నీ మూవీ అండ్ పండగ అంటే అది కూడా సంక్రాంతి అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ అందరం కలిసి మూవీ చూస్తాం కదా. అందులో ఈ సీజన్ లో I mean Sankranti season అంతా కూడాను ఖచ్చితంగా ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ మూవీసే వస్తూ ఉంటాయి. సో ఈ ఇయర్ కూడా అలాగే కొన్ని మూవీస్ రిలీజ్ అయ్యాయి. But whatever it may be, movies ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా మూవీస్కి అయితే వెళ్తాం. సో అది ఫ్లాప్ అయినా హిట్ అయినా. బట్ ఆ నెక్స్ట్ డే సంక్రాంతి కదా, సో నెక్స్ట్ డే సంక్రాంతి రోజు నేను వేసిన ముగ్గు అనమాట. సో ఎలా ఉంది, బాగుందా? కామెంట్ చేయండి అబ్బా. నా ముగ్గుల గురించి, నా వీడియోస్ గురించి చక్కగా మాట్లాడుకుందాము కామెంట్స్లో. ఈ సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా ఎక్స్పెరిమెంట్ చేశాననే చెప్తానబ్బా. సీరియస్లీ ఫస్ట్ టైం చేశాను. అది సింగిల్గా చేయడం అంటే సాహసమే అని చెప్పాలి. అందరూ అంటుంటారు కదా అరిసెలు అనేటివి అంత ఈజీ కాదు, ఖచ్చితంగా 3 to 4 members ఉంటే చక్కచక్క చాలా బాగా కుదురుతుంది అనేసి. బట్ ఈసారి మాత్రం సింగిల్గా చేశాను. బట్ మా వారు కూడా హెల్ప్ చేశారులేండి, అది కూడా చెప్పాలి కదా. ఎక్స్పెరిమెంట్ అంటే ఎక్కువ క్వాంటిటీలో చేయలేం కదా, సో అందుకే నేనైతే ఒక్కదాన్ని, అందులో నేను మా హస్బెండే కాబట్టి జస్ట్ 1 kg రైస్కి 700 గ్రామ్స్ బెల్లం తీసుకొని చేశాను అనమాట. అరిసెలకి ఖచ్చితంగా చాలా కిటుకులు పాటించాలి, లేదంటే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది అనమాట. సో అవన్నీ కూడాను మా ఒంగోలు ఆంటీని అడిగి తెలుసుకొని మరీ స్టార్ట్ చేశానబ్బా. చాలా తక్కువ మందికి తెలిసిన కొన్ని ట్రిక్స్ అయితే ఇందులో చెప్దామనుకుంటున్నాను. 30 years plus experience ఉందన్నమాట ఆంటీకి. సో ఆంటీ చెప్పిన కొన్ని విషయాలు ఏంటి అంటే, దాదాపు బియ్యం అనేది 12 అవర్స్ పైనే నానబెట్టడం వల్ల మనకి ఎలా కావాలంటే అలా, I mean సాఫ్ట్గా వస్తాయట.
సో దాంతోపాటు పాకం పట్టేటప్పుడు మనకి కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ముదురు పాకము, లేదంటే లేపాకం పట్టుకోవడం వల్ల చాలా బాగా కుదురుతుంది అరిసెలు అని చెప్పారు. సో నేనైతే కొంచెం సాఫ్ట్గా చేద్దామనేసి లేపాకమే పట్టాను. అందుకే చాలా బాగా కుదిరాయి అనిపించింది.
ఇక పిండిని కలుపుకునేటప్పుడు కూడా ఒక చిట్కా ఉంది. పిండి మనం అంతా కలిపేసిన తర్వాత ఒక్కసారి పైకెత్తాము అంటే జస్ట్ అలా ఒక సెకండ్ ఆగి పిండి పడాలి. ఆ టెక్చర్ వచ్చేంత వరకు మనం పిండిని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనం ఎలా చెప్తే అలా వింటుందన్నమాట పిండట. సో ఫైనలీ మేమైతే ఇక అరిసెలు తట్టడం స్టార్ట్ చేసేసామన్నమాట. ఒక పక్క నేను తట్టి వేసి తీసి మా వారికి ఇస్తుంటే ఆయిల్ అయితే చక్కగా తీసేశారు. తీసేసి చక్కగా ఇలా ఆరబెట్టేశారనమాట. ఇలా అయితే జరిగిందబ్బా మా అరిసెల programme.
It's time for tasting. So వేడి వేడిగా ఉందబ్బా అరిసె. పైన అయితే క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా కుదిరింది. చాలా బాగా అనిపించింది వేడి మీద. అలాగే చల్లారిన తర్వాత కంప్లీట్గా అరిసె మొత్తం చాలా సాఫ్ట్గా దూదిలాగా వచ్చింది. చాలా బాగా అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. ఓవర్ స్వీట్ లేకుండా లిమిట్ స్వీట్తో చాలా చక్కగా కుదిరింది. I'm so happy. అందుకే మీతో ఎలా షేర్ చేసుకుంటున్నాను. అరిసెలు చేసి బాగా అలసిపోయి రెస్ట్ తీసుకుందాం రా బాబు అన్న టైంలో మా వారు సెకండ్ షోకి మూవీకి టికెట్స్ బుక్ చేశారు. నా సామిరంగాకి అసలు జాతరలా ఉందబ్బా అసలు. నేనైతే అప్పటికి ఒక స్నాప్ వేసి నిద్ర ముఖంతో వచ్చా మూవీకి అయితే. మూవీ స్టార్ట్ అవడమే 10:40 అయిపోయిందబ్బా. సో ఫస్ట్ హాఫ్ అంతా ఓ మాదిరిగా చూశాను, కానీ సెకండ్ హాఫ్ కంప్లీట్గా నిద్రపోయాను నేను. అందులో ఈ మధ్యలో యాడ్స్ అయితే దాదాపు 45 మినిట్స్ వేశాడు. ఫస్ట్ డే కనుమ కదా, సో కనుమ స్పెషల్ అందరికీ తెలుసు కదా, గౌరమ్మని గంగలో కలుపుతారు. సో ఈ డే అయితే చాలా మంది చాలా ఫ్యామిలీస్ హ్యాపీగా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ గౌరమ్మని గంగలో కలిపే టైంలో ఇలాగా చక్కగా డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతూ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చూసే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ ఇస్తారు.
సో
ఫైనలీ గౌరమ్మనైతే చక్కగా గంగలో కలపడం కోసము చాలా మంది మా వెంకటగిరిలో ఉన్న చాలా మంది ఫ్యామిలీస్ వారు కాశీ తోట అనే ఒక ప్లేస్ ఉందబ్బా. సో ఇక్కడైతే పిల్లలు పెద్దలు అందరూ కలిసి చక్కగా గాలిపటాలు ఎగరేసి ఇలా గౌరమ్మని చక్కగా తప్పెట్లతో ఆనందపరుస్తూ పాటలు పాడుతూ అలాగే వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ పులిహోర, దద్దోజనం, బెల్ల పొంగలి ఇలాంటివన్నీ తెచ్చుకొని వాళ్ళు తింటూ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చక్కగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ చాలా హ్యాపీగా అయితే ఆ డే అంతా స్పెండ్ చేస్తారు. కరెక్ట్గా వచ్చాననిపించింది.
కరెక్ట్ టైంకి. సో వాళ్ళని అలా చూస్తుంటే నాకు పార్టిసిపేట్ చేయాలనిపించింది. బట్ నా కాలు కొంచెం నొప్పిగా ఉంది కాబట్టి ఇంకా సో అందుకనే నేను చేయలేదనమాట. బట్ నాకు చాలా బాగా అనిపించింది అబ్బా, సీరియస్లీ. మీకు ఎలా అనిపిస్తుంది వీడియో చూస్తే? హ్యాపీగా ఉంది కదా? సో నాకు ఎలా అనిపించి ఉంటుంది ఇంకా లైవ్లో చూసినప్పుడు, సో అలా అనమాట. ఫైనలీ ఇదంతా చూసుకునేసి కాశీతోట నుంచి నేరుగా మా వెంకటగిరిలో ఉన్న కుమ్మరిమెట్టకైతే బయలుదేరేసాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడైతే బాబా గారి తెప్పోత్సవం జరుగుతుంది. ఖచ్చితంగా కనుమ రోజే జరుగుతుంది. ఈవినింగ్ 6:30 నుంచి I mean maximum 9, 9:30 వరకు జరుగుతూ ఉంటుందన్నమాట తెప్పోత్సవం. చాలా అంటే చాలా బాగా చేస్తారబ్బా, రియల్లీ ఎంత బాగుంటుందో. వెంకటగిరిలో ఉన్న ప్రతి కుటుంబం నుంచి అందరూ ఖచ్చితంగా వచ్చి వీక్షిస్తారు, అంత బాగుంటుందన్నమాట. అంత ఎలా ఉంటుందంటే ఒక మినీ జాతరలా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో మేము కూడా ఎవ్రీ ఇయర్ వస్తాము, అలాగే ఈ ఇయర్ కూడా వచ్చామన్నమాట. ఇంత దూరం వీడియో చూసిన మీ అందరికీ thank you so much. That's about today, friends. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.